3 డేస్ నుంచి అదే వర్షాలు, మన రైతులు వర్షాలు లేక, ప్రాజెక్టులో నీళ్లు లేక ఈ పంటకు కానీ నెక్స్ట్ పంట క్రాప్కి కానీ ఎలా అవుతుందో అన్న ఆందోళనలు ఉంటే ఆ భగవంతుడు మంచి వర్షాలు ఇచ్చి మనందరినీ కాపాడుతూ, జనరల్గా వర్షాలు పడ్డప్పుడు ఎక్కడైనా ఫ్లడ్ రావటం కానీ చెరువులు తెరవటం కానీ ఇది రొటీన్ పని అవుతుంది. కాబట్టి ఎక్కడ కూడా మన ప్రజలకు ఇబ్బంది కావద్దని ఏదైతే ఇంజనీర్లు కానీ రెవెన్యూ వాళ్ళు కానీ పోలీస్ వ్యవస్థ కానీ అందరూ అలర్ట్గా ఉండి ఎక్కడ వాటర్ వస్తుందో ఎక్కడైనా వేరే దగ్గర బీచ్ కాకుండా పెద్ద ప్రాజెక్టులో ఎంత వదలాలి, వదలకుంటే బ్యాక్ వాటర్తో కొన్ని విలేజెస్ కానీ చెరువులు కానీ ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు 2 డేస్ క్రితమే అందరికీ అధికారులకు కానీ మినిస్టర్లకు కానీ ఎమ్మెల్యేలకు కానీ ఆదేశం ఇచ్చడం జరిగింది. దాంట్లో భాగమే మన ఆదిలాబాద్ మన పక్క డిస్టికే శ్రీధర్ బాబు నిన్ననే ఆదిలాబాద్ పోయి నైట్ హాల్ట్ చేసుకొని కడెం ప్రాజెక్ట్ కూడా విజిట్ చేసి నిర్మల్లో కొద్దిగా వాటర్ వస్తున్నదంటే అక్కడ చూసుకుంటూ వస్తూ ఉన్నారు. కాబట్టి మనం కూడా శ్రీరామ్ సాగర్ వాటర్ బాగా తక్కువ ఉంటే మన పంటలకు ఇబ్బంది అవుతుందన్న ఆలోచనలు ఉన్న రోజుల్లో వర్షాలు పడి బాగా శ్రీరామ్ సాగర్ కెపాసిటీ ఫుల్ అయి కావటానికి కేవలం 7-8 టీఎంసీలే ఉన్నాయి. మనం వాంటల్ని తగ్గిస్తున్నాము, అంత గ్యాప్ పెట్టుకుంటే బాగుంటుంది, లేకుంటే అక్కడ ఫ్లడ్లో వేరే ఏరియాలో ఎఫెక్ట్ అవుతుంది అన్న ఉద్దేశంతో పెట్టడం జరిగింది. అదేవిధంగా పవర్ ప్లాంట్స్ కూడా ఎప్పుడైతే మనకు వర్షాలు పడితే కోలు తీయడానికి ఇబ్బంది అవుతుంది, అవకాశం ఉన్న దగ్గర అన్ని పవర్ ప్లాంట్ కూడా నడిపించాలని ఆదేశాలు ఇచ్చడం జరిగింది. దాంట్లో భాగంగానే మనకు శ్రీరామ్ సాగర్లో నాలుగు పవర్ ప్లాంట్స్ ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా రన్నింగ్లో పెట్టారు. ఇవన్నీ పరిశీలించడానికి ఎక్కడైనా ఫ్లడ్ ఎక్కువ వదిలితే ఏమొస్తుంది? ఇప్పుడు కేవలం 3.5 లోపలే వదులుతున్నాం. మేమేమనుకున్నామంటే నైట్ ఎక్కువ అవుతుందని ఉండే 4 లాక్స్ వరకు వదులుతాము, ఎక్కడైనా ఏదైనా ఎఫెక్ట్ అవుతుందేమో ముందు జాగ్రత్తగా నిన్న కలెక్టర్ గారు మేము డిస్కషన్ చేసి అధికారులకు ఆదేశాలు ఇద్దామన్న దాంతో బయలుదేరడం జరిగింది. అదే భాగంగా ఆర్మూర్ కూడా గ్రామాలు కానీ మున్సిపాలిటీలు కానీ ఎలా ఉన్నాయని మీ కమిషనర్, మీ చైర్మన్లతో మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు, అన్ని బాగానే ఉన్నాయని చెప్తా ఉన్నారు. కాబట్టి ఎక్కడైనా హౌజెస్ డ్యామేజ్ అయ్యి పడిపోయిందంటే దయచేసి నా ప్రజలకు చేతులెత్తి నమస్కరించి చెప్తా ఉన్నాను, ఏదైనా కూలిపోయిన ఇళ్ళల్లో ఉండకండి, అధికారులకు సహకరించండి, మిమ్మల్ని వేరే దగ్గర పెట్టేస్తారు. అదేవిధంగా రేపు ఇమ్మీడియట్గా మీకు 5 లక్షలు శాంక్షన్ చేసి ఇల్లు కట్టిస్తారు. అదేవిధంగా ఏదైనా బెనిఫిట్స్ ఉన్నా కానీ ఇస్తారు. కాబట్టి ఎక్కడ కూడా మొన్ననే మనం నిన్న సావెల్ కదా అది, ఒక స్వామి ఆశ్రమం హైట్ మీద ఉంది కానీ తడపాకల దగ్గర హైట్ మీద ఉంది కానీ ఆయన రానంటాడు. అయినా పోలీసు వాళ్ళు ఏసీపీ గారు పోయి తీసుకొచ్చి పక్కన పెట్టారు. ఆయన పశువులు ఉన్నాయని చెప్తా ఉన్నారు. పశువులకు కూడా రేపు అవసరమైతే కావాల్సిన గడ్డి కానీ అవన్నీ మనం అరేంజ్ చేపిద్దాం. ఎక్కడ ప్రాబ్లం లేదు. కాబట్టి ఇవన్నీ అన్నీ ప్రజలు కూడా ఒకరికొకరు సహకరించుకుంటూ ఎవరన్నా మనకు బాధలు వచ్చినప్పుడు మన బాధలని పరిష్కరించుకుంటే బాగుంటుందని ప్రజలకు రిక్వెస్ట్ చేస్తాను.